కోడలుగా అడుగు పెట్టి పెట్టగానే రాధికా మర్చెంట్ తన ఆడపడుచు ఈషా అంబానీకి ఊహించని షాక్ ఇచ్చింది. అయితే ఈషా అంబానీ ప్రస్తుతం రిలయన్స్ ట్రెండ్స్, అలాగే రిలయన్స్ ఫ్యాషన్స్, ఇంకా ఎంటర్టైన్మెంట్స్ ఇలాగా పూర్తిగా లుక్స్ వైజ్ రంగంలో ఆమె స్థిరపడిపోయారు. అంటే ఎంటర్టైన్మెంట్ కానీ లేకపోతే
జియో సినిమా గురించి కానీ వీటన్నిటిని ఆమె కేర్ తీసుకుంటున్నారు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఎప్పుడైతే అనంత్ అంబానీ పెళ్లి చేసుకుందో ఆమె దానిలో అంటే ఈషా అంబానీలో ఒక భాగమైన.
స్కూల్ అంటే అంబానీకి సంబంధించిన స్కూల్ అండ్ ఎడ్యుకేషన్ సిస్టమ్స్ని కూడా ఈషానే చూసుకుంటుంది. ఎడ్యుకేషను, ఫ్యాషను, ఎంటర్టైన్మెంట్ ఇదంతా కూడా ఈషా చూసుకుంటుంది. అయితే ఇక కొత్త కోడలు రాధిక వచ్చి రాగానే అంబానీ పూర్తి బాధ్యతల్ని అక్కడ ఈషా దగ్గర నుంచి తీసుకుని మన ఇక్కడ ఈ అమ్మాయికి అంటే రాధికకి ఇవ్వడం జరిగిందనమాట. అయితే శ్లోకా మెహతాకి పెద్దగా బాధ్యతలు ఏమి ఇవ్వని అంబానీ కుటుంబం రాధికకు మాత్రం తన కోడలు తన కోడలు బాధ్యతలను పూర్తిగా ఇచ్చేయడం జరిగింది. అంతేకాకుండా దానికి సంబంధించి అంటే తన కూతురు ఈషా దగ్గర నుంచి తీసుకున్నాడు పూర్తి బాధ్యతల్ని. అయితే ఇక ఈషా కూడా ఈషా కూడా దీనికి సంబంధించి ఏమీ మాట్లాడలేదు. ఇక పూర్తి బాధ్యతలు ఇప్పుడు స్కూల్ అండ్ ఆర్ట్స్కి సంబంధించి నీతా అలాగే రాధిక మర్చెంట్ ఇద్దరు కలిసి చూసుకుంటున్నారు. అంతకు మునుపు నీతా అలాగే ఈషా అంబానీ చూసుకునేవాళ్ళు. ఇప్పుడు వచ్చి రాగానే ఆడపడుచుకి చెలక్కిచ్చేసిందనమాట రాధిక.